ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో శనివారం జరిగిన హై స్కోరింగ్ గేమ్లో పంజాబ్ కింగ్స్ ఎనిమిది వికెట్ల తేడాతో చిత్తైపోయింది. పేలవమైన బౌలింగ్తో పాటుగా అవసరమైన సమయంలో కీలక క్యాచ్లు పట్టకుండా ఊహించని విధంగా బౌలింగ్లోనూ ఫీల్డింగ్లోనూ వాళ్ళు విఫలమవటంతోనే హైదరాబాద్ జట్టు గెలుపును సాధించింది. అయితే ఇక అభిషేక్ శర్మ ఇంకా ట్రావిస్ హెడ్ లాంటి అతి భయంకరమైన బ్యాట్స్మెన్ను అదుపు చేయలేకపోయింది పంజాబ్ జట్టు. ఇక ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయం పైన స్పందించిన శ్రేయస్ అయ్యర్ తమ బౌలింగ్ రొటేషన్ ఇంకాస్త మెరుగ్గా ఉండాల్సిందని చెప్పాడు. అసలు ఇంతకీ ఏం చెప్పాడంటే, నిజం చెప్పాలంటే ఇదొక అసాధారణమైన లక్ష్యం. రెండు వందల నలభై ఏడు పరుగులు మేము చేశాము అంటే ఖచ్చితంగా ప్రత్యర్థి జట్టుకు ప్రెషర్ ఉంటుందన్న విషయం మాకు అర్థమైంది. కానీ ఈ టార్గెట్ను సన్ రైజర్స్ రెండు ఓవర్లు మిగిలి ఉండంగానే ఛేదించింది అంటే నాకు నవ్వొస్తుంది. మేము కొన్ని క్యాచ్లను అందుకోలేకపోయాం. ఈరోజు అభిషేక్ శర్మ చాలా లక్కీ. అతను అసాధారణమైన ఇన్నింగ్స్ ఆడాడు. మేము మా అంచనాలకు తగ్గట్లుగా బౌలింగ్ చేయలేకపోయాం. మేము ఆ తప్పిదాల గురించి మాట్లాడుకోవని సర సవరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Abhishek Sharma, Travis Head opening భాగస్వామ్యం అద్భుతం. మాకు ఎవ్వరూ ఎక్కువ అవకాశాలు ఇవ్వలేదు. మా బౌలింగ్ రొటేషన్ ఇంకాస్త మెరుగ్గా ఉంది. అయితే ఇక్కడ మా తప్పిదాలు మేము సరిచేసుకుంటాం. ఒక రెండు విషయాలు నేను ఈ విషయాలు ఈ క్రమంలో చెప్పాలనుకుంటున్నాను. యజువేంద్ర చాహల్ ఏకంగా రెండు కీలకమైన వికెట్లను కింద నేలపాలు చేశాడు. అలా గనక జరిగి ఉండకపోయి ఉండుంటే బహుశా మేము మ్యాచ్ ఓడిపోయి ఉండేవాళ్ళం కాదు. మరొక వైపు ఫెర్గ్యూసన్ గాయం మాకు చాలా తీవ్రమైన నష్టాన్ని చేసింది. అవసరమైనప్పుడల్లా అతను వికెట్లు తీసేవాడు. కానీ గాయాలు సహజం, ఆటలో భాగం. ఈ ఓటమి మాకొక గుణపాఠం. అయితే నేను వధేరా బ్యాటింగ్ చేసేటప్పుడు రెండు వందల ముప్పై పరుగుల టార్గెట్ మంచిదనుకున్నాం. కానీ డ్యూ రావడంతో మా బౌలర్లకు కష్టమైంది. ఇక సన్ రైజర్స్ ఓపెనర్ల batting out of the world. నేను చూసిన అత్యద్భుతమైన ఇన్నింగ్స్లో అభిషేక్ శర్మ ఇన్నింగ్స్ ఒకటి. ఇంతకన్నా నేనేం చెప్పలేను. అయితే ఈరోజు మ్యాచ్ ఓడిపోవడానికి ప్రధానంగా లూకీ ఫెర్గూసన్ మా జట్టులో నుంచి పక్కకి వెళ్ళడం, అంటే గాయం కారణంగా తను పక్కకు వెళ్ళడం. రెండోది చాహల్ అనవసరంగా క్యాచ్లను నేలపాలు చేయడం మా ఓటమికి ఎక్కువగా కారణమైంది. ఎనీవేస్, అభిషేక్ శర్మ ఇన్నింగ్స్ అయితే ఒక క్రికెట్ అభిమానిగా నేను చాలా ఎంజాయ్ చేశాను అంటూ శ్రేయస్ అయ్యర్ చెప్పుకొచ్చాడు. ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు.